కన్నా.
అక్క, ఏం చేస్తున్నావు అక్క? వీడియో పెడతాను, ఇప్పటి వరకు పెట్టలేదు. సిస్టర్స్ అందరూ అడుగుతున్నారు, కాల్ చేస్తున్నారు.
నా బాధ నేను ఎవరికి చెప్పను? నీ బాధ నువ్వు చెప్పావు, నా బాధ నేను ఎవరికి చెప్పను?
ఏమైంది అక్క?
ఏమైందా? అసలు డ్యామేజ్ మంచి పీస్ మొత్తం కలిసిపోయినాయి. అవన్నీ డివైడ్ చేస్తా కూర్చున్నాం. సిస్టర్, సారీ అండి అందరికీ. రేపే వీడియో పెడతాను. ఎందుకంటే డ్యామేజ్ ఫ్రెష్ పీసెస్ అన్నీ కలిసిపోయినాయి అండి. కుప్పలు కుప్పలు ఒకే చాట ఉండటం వల్ల కలిసిపోయినాయి అనమాట. అవన్నీ డివైడ్ చేస్తే ఇగోండి, డ్యామేజ్ మొత్తం మొత్తం వెతికి డివైడ్ చేసేస్తున్నాము. సారీ అండి, వీడియో అయితే ఇవాళ ఏం పెట్టలేదు. రేపు మార్నింగ్ అయితే అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే త్రీ పీస్ సెట్లు ఉన్నాయి, టాప్స్ ఉన్నాయి, అలాగే జార్జెట్ టాప్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి కదా. డ్యామేజెస్ ఏమున్నాయి ఏంటని తీసి, చిన్న సైజులు ఏమున్నాయి, పెద్ద సైజులు ఏమున్నాయి అని చెప్పి తీసి డివైడ్ చేస్తున్నాను. రేపైతే వీడియో 11ంటికి అప్లోడ్ అవుతుందండి. చూసి అయితే హ్యాపీగా బుక్ చేసుకోండి. అందరికైతే సారీ, ఎందుకంటే కాల్స్ హెవీగా వస్తున్నాయి. చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ అంటేనే హెవీ కాల్స్ వస్తాయండి, మీ అందరికీ తెలుసు కదా. రేపైతే మటుకి త్రీ పీస్ సెట్స్ ఉన్నాయి, టాప్స్, జార్జెట్ టాప్స్ అన్నీ ఉన్నాయి. హ్యాపీగా చూసి బుక్ చేసుకోండి. ఒక రెండు మూడు కార్డ్ సెట్స్ ఉన్నాయి. అలాగే మంచి కలెక్షన్. ఇవన్నీ ఇవన్నీ మిస్ప్రింట్లే, ఇవన్నీ మిస్ప్రింట్లేనండి. ఇవన్నీ చెక్ చేసి పెట్టేశాను. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, వీవింగ్ మిస్టేక్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయండి. ఉంటాయనే తీసుకోండి సిస్టర్. ఎందుకంటే మళ్ళీ వచ్చిన తర్వాత నాకు ఇక్కడ డ్యామేజ్ వచ్చింది, అక్కడ డ్యామేజ్ వచ్చింది అనమాట అనొద్దు. రిటర్న్ ఆప్షన్ అయితే ఉండదు. ఖచ్చితంగా డ్యామేజెస్ అయితే 100% ఉంటాయి. కానీ మిస్టేక్ చిన్న చిన్నవి ఉంటాయి, పెద్ద పెద్ద అయితే అసలు ఉండవు. ఓకేనా సిస్టర్? రేపు మార్నింగ్ 11 వీడియో అప్లోడ్ ఉంది. హ్యాపీగా చూసి బుక్ చేసుకోండి. Bye sister, take care.